Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. గత ప్రభుత్వంగా ఆసరా పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది కాబట్టి ప్రజలకి ఆ పింఛన్ సంబంధించి అయితే భారీగా అయితే పింఛన్ అయితే పెంచారు. దాంతోపాటు మనకైతే పింఛన్ డబ్బులు కూడా విడుదల చేయబోతున్నారు. ఎవరెవరు విడుదల చేస్తారు, ఎప్పుడు విడుదల చేస్తారు, ఎంతెంత విడుదల చేస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తిరిగిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభార్త చెప్పింది. గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా భారీగా అయితే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతుంది. మనకైతే ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి అధికారంలో వచ్చిన వెంటనే పింఛన్ అయితే పెంచి డబ్బులు అయితే ఇస్తామనేసి దాన్ని చేయూత పింఛన్గా మార్చారు. ఇప్పుడు ఆ చేయూత పింఛన్ వచ్చేసి మనకైతే వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున పెంచారు. దానికి సంబంధించిన బడ్జెట్ కూడా అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. దాదాపు పద్నాలుగు వేల కోట్లు అయితే ప్రవేశపెట్టారు. ఈ నేపథ్యంలో మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారంటే మనకైతే ఆగస్టు ఒకటో తేదీ నుంచి పంపిణీ చేస్తారంట ఈ డబ్బులు. మనకైతే ఈ నెలలోనే బ్యాంక్ ఖాతాలో జమ చేద్దాం అనుకున్నారు డబ్బులు ఆసరా పింఛన్ సంబంధించింది. కానీ మనకైతే కొన్ని కారణాలు పోస్ట్పోన్ చేశారు. మొత్తానికైతే ఆగస్టు ఒకటో తేదీ, జూను, జూలై, ఆగస్ట్ ఈ మూడు నెలలకు సంబంధించింది అయితే ఆసరా పింఛన్ అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారంట. ఒక్కొక్కరికి వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున, అంటే మనకు వచ్చేసి వృద్ధులు వితంతులకు పన్నెండు వేలు, దివ్యాంగులకు వచ్చేసి పద్దెనిమిది వేలు అయితే జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలో. కాబట్టి ఇది ఒక శుభోదయం అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే మూడు నెలలకు సంబంధించింది కాబట్టి మూడు నెలల నుంచి మనకైతే ఆసరా పింఛన్ పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. మీరేం చేస్తారంటే ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే దరఖాస్తు చేసుకోండి. అలానే మీ ఆధార్ కార్డు కూడా కంపల్సరీగా అయితే ఉండాలి. మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన చేసుకోండి. Thank you for watching. Thank.